సుస్వాగతం తెలియజేస్తున్నాం.
వేలు ఏదైతే ఉన్న ఇళ్ళని 2,61,000 తగ్గించింది. అంటే 50%. మిగతా వద్దని తీసేసింది, మిగతా వద్దని తీసేసింది. మా మీద కోపం ఉండొచ్చు తెలుగుదేశం మీద, ప్రజల మీద ఎందుకు కోపం? చక్కటి ఇళ్ళు 4,79,000 టెండర్లు ఇస్తే దాన్ని 2,61,000 కుదించేశారు. అవసరం లేదన్నారు. జగనన్న కాలనీలు ఇచ్చారు. అది ఎందుకండి అసలు? నాలుగు గోడలు కట్టి స్లాబ్ వేసేది ఎప్పుడో పూర్వకాలంలో ప్రభుత్వాలు ఇస్తున్నాయి. అంటే ఇంకా ప్రజలు కూడా అదే విధంగా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. పేదలు నిరుపేదలు కూడా ఇంకా నాలుగు గోడలు ఒక స్లాబ్ వేసి ఇళ్లలో ఉండాలని, అంటే చక్కగా టాయిలెట్ ఉండాలని, కిచెన్ ఉండాలని ఈ ఆలోచన ఆయనకు లేదు. అంటే పేదలు నిరుపేదలు ఎప్పుడు ఎల్లకాలం పేదలుగానే ఉండాలనే ఆలోచన అయింది. చంద్రబాబు నాయుడుది ఏంటంటే ఆలోచన అలా కాదు. ఒకటే నాకు చెప్పాను సెంటెన్స్, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉన్నారు. నేను వచ్చింది ఒక పేద కుటుంబం నుంచి, అసలు విషయం చెప్తున్నాను. మా నాన్నగారు ఒక ప్రైవేట్ బస్ కండక్టర్. నేను ఎంఎస్సీ దాకా చదివింది తాటాకు ఇంట్లోనే పూరిగుడిసెలో. ట్యూషన్ స్టార్ట్ చేస్తున్నాడు అక్కడే. అందువల్ల ఆ బాధ నాకు తెలుసు. అందుకని ముఖ్యమంత్రి గారు నాకు ఆపర్చునిటీ ఇవ్వగానే ప్రతి పేదవాడికి రాష్ట్రంలో మంచి ఇల్లు ఉండాలని ఇలాంటి ఇల్లు ఇచ్చాం. రంగులు ఆ రోజు ఎమ్మెల్యేలు తెలుగుదేశం కలర్స్ వేయాలంటే ముఖ్యమంత్రి గారు ఒప్పుకోలే. ఆయన ఒకటే అన్నాడు, బయట పెద్ద పెద్ద అపార్ట్మెంట్కి ఎలాంటి కలర్స్ ఉంటాయో అలాంటి రంగులు డిజైన్ చేయించి నారాయణ అన్నాడు. ఒక్కొక్క కాలనీలో ఒక్కొక్క డిజైన్ వేయించాం. ఆ ఎల్ఎన్టీ, షాపుంజీ, ఎన్సీసీ వాళ్ళందరి దగ్గర దాదాపు 20 డిజైన్లు చేయించి వాటిల్ని ఎమ్మెల్యేలకు ఆ రోజు సెలెక్ట్ చేసుకోమన్నాం, ప్రజలకి సెలెక్ట్ చేసుకోమన్నాం. అలాంటి కలర్స్ వేస్తే తీసుకొచ్చి కలర్స్ వేశారు. పాప కలర్స్ వేసిన డబ్బులు లేదంటే ఇంకా అసలు విషయం చెప్తున్నా. వాళ్ళంతా వచ్చి లబో దిబో సార్ కలర్స్ వేసేయమన్నారు, దానికి టెండర్ లేదు, ఏమీ లేదు, మేము అన్యాయం అయిపోయాం, ఏం చేస్తారని. అంటే ఒకసారి మనం వేసిన కలర్ ఖర్చులేనే, మళ్ళా రంగులు మార్చాడు డబ్బులు ఇవ్వాలా, ఇప్పుడు మళ్ళా పాత కలర్లు వేయాలంటే డబ్బులు ఖర్చు అవుతుంది. ఎవరి డబ్బులు అండి అవన్నీ? ప్రజల సొమ్ము. అంటే పరిపాలన చేయటం జగన్మోహన్ రెడ్డి రాదు. నేను ఎందుకు చెప్తున్నానంటే 2019 ఫిబ్రవరిలో Asian Infrastructure Invest Bank, World Bank దాంట్లో 5,350 కోట్లు శాంక్షన్ చేయించారు. దేనికంటే ప్రతి ఒక్కరికి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి మున్సిపాలిటీలో ఉండేవాడందరికీ చక్కగా ఇంటికి కుళాయి ఇవ్వాలని, ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వాలని 5,350 కోట్లు. అదే రామానాయుడు అడుగుతుంది, ఆ 200 కోట్లు మళ్ళా మాకు ఇండని. 2019 ఫిబ్రవరిలో శాంక్షన్ చేస్తే మొన్న జూన్కి టైం అయిపోయింది, ఒక్క పైసా ఖర్చు పెట్టలే. జూన్ టైం అయిపోయింది, క్యాన్సిల్ అయిపోయింది. 5,350 కోట్లు ఎవరు పోగొట్టుకోరు. ఏ పిచ్చి సీఎం కూడా పోగొట్టుకోడు. దాన్ని ఎంత కష్టపడి చేసాం, 2.5 సంవత్సరాలు ఫాలోఅప్ చేసి తెచ్చాం. ఆ ప్రాజెక్ట్ పూర్తయితే అన్ని మున్సిపాలిటీస్కి ప్రతి ఇంటికి కొళాయి ఉండేది. సరే, మొన్న జూన్కి క్యాన్సిల్ అయిపోయింది. అది టైం అయిపోతే మళ్ళీ ముఖ్యమంత్రి గారి ద్వారా ఫాలోఅప్ చేస్తే ముఖ్యమంత్రి గారు మళ్ళీ ప్రైమ్ మినిస్టర్తో మాట్లాడితే దాన్ని మళ్ళీ మనకి ఇచ్చారు. ఇచ్చి 2028 లోపల కంప్లీట్ చేసుకోమన్నారు. కాబట్టి ఏదైతే బ్రహ్మనాయుడు గారు అడుగుతున్నారో ఆ ప్రాజెక్ట్ మళ్ళా వస్తుంది, మీకు ఇస్తాము. వాటర్ ప్రతి ఇంటికి, పాలకొల్లులో ఉన్న ప్రతి ఇంటికి, ఏ పేదవాడైనా, ఏ చిన్నిళ్ళైనా, ఏ కట్ట మీద ఉండే ఇళ్ళైనా ప్రతి ఇంటికి ఖచ్చితంగా వాటర్ కనెక్షన్ ఇస్తాం. అదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం, ఖచ్చితంగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ టిడ్కో హౌస్కు సంబంధించి గందరగోళం ఉంది. సీఎం గారితో ఇంకా రివ్యూ చేయాలి. ఒకసారి చేసాం కానీ మళ్ళీ రివ్యూ చేస్తామన్నారు. ఎందుకంటే మేము అప్పుడు ప్రపోజ్ చేసింది 300 చదరపు అడుగులు, 365, 300, 430. 300 చదరపు అడుగులే. కేంద్ర ప్రభుత్వం కూడా 300 ఇచ్చింది. అయితే కొంతమంది వచ్చి, సార్ కొద్దిగా బెడ్రూమ్ పెద్దది కట్టండి, కావాల్సింటే మేము కొద్దిగా కట్టుకుంటామని అడిగారు. కొందరు వచ్చి ఏంటంటే డబుల్ బెడ్రూమ్ కట్టండి సార్, దానికి ఏదైనా కావాల్సింది మేము కట్టుకుంటాం అని అంటే ఆ మూడు డిజైన్ చేసాం. లేదంటే 300 కట్టినాల్సింది, వాళ్ళు అడిగింది తప్ప దాన్ని డిజైన్ చేసాం. అయితే ప్రతి ఇంటికి ఆ రోజు డిజైన్ చేసింది ఏంటంటే 3,90,000 రాష్ట్ర ప్రభుత్వం పెట్టేటట్టుగా, మిగతాది ఏదైనా ఉంటే కొద్దిగా లోన్ ఇప్పిస్తే యాక్చువల్గా కట్టుకుని చేసాం. అయితే వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని గందరగోళం చేశారు. గందరగోళం చేసి ఇప్పుడు అంతా బ్యాంకుల్లో లోన్ తీసేసుకున్నాడు. అది ఏం చేశారో తెలియదు, దేనికి డైవర్ట్ చేశారో తెలియదు. బ్యాంకుల వాళ్ళు మిమ్మల్ని పట్టుకుంటున్నారు. ఇలా గందరగోళం ఉంది. ఖచ్చితంగా రామానాయుడు గారు ఏంటంటే దీన్ని సాల్వ్ చేయాలా, ఇది మనకు చాలా ఇంపార్టెంట్ అని యాక్చువల్గా రోజు ఫోన్ నాకు ఇదే, ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని. సరే ఇవాళ వచ్చాను. యాక్చువల్గా నేను ఖచ్చితంగా ఇమ్మీడియట్గా ఎవరైతే ఉండారో వాళ్ళది ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆ రోడ్లు కావచ్చు, వాటర్ కావచ్చు, ఏదైతే ఉందో అవన్నీ కంప్లీట్ చేస్తాము. తర్వాత ఏదైతే మిగిలిపోయిన ఇల్లు దాదాపు అయిపోయినాయి, ఇల్లు దాదాపు అయిపోయినాయి, ఓన్లీ చిన్న ఫినిషింగ్ ఉండేది. ఈ టిడ్కో ఇళ్లలో జనరల్గా మనం ఇల్లు కట్టుకుంటే పైప్ లైన్లు వేయాలంటే మళ్ళా గోడలు మళ్ళా పగలగొట్టి దాంట్లో పైపులు వేయాలి, ఎలక్ట్రికల్ పైపులు కానీ ప్లంబర్ పైపులు కానీ. దీంట్లో అవసరం లేదు, అన్నీ కాంక్రీట్ వేసేటప్పుడే చేశారు, ఫ్లోరింగ్ అయిపోయింది.
సెల్ఫ్లు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. జస్ట్ సింపుల్ వర్క్ ఉంది. నేను యాక్చువల్గా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీని మీద ఒక డెసిషన్ తీసుకొని ముందుకు పోతామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను ఇప్పుడు ఈ మీటింగ్ అవుతానే ఆఫీసర్లు అందరితో కూర్చొని, రామానాయుడు గారు చాలా పెట్టున్నారు నా ముందు, ఏది టార్గెట్ అంటే ముందే చెప్పాడు, ఆ వర్క్ ఈ వర్క్ ఈ వర్క్ ఉందని. సరే మున్సిపల్ కమిషన్కి చెప్పాను, ఏమేమి ఉన్నాయో నాకు ఫైల్ పంపించమంటే పంపించారు. కార్లో చదువుకుంటా వచ్చాను, నేను కూడా ప్రిపేర్ అయ్యి వచ్చాను. కాబట్టి రామానాయుడు గారితోనూ, మంత్రి గారితోనూ, తర్వాత కలెక్టర్ గారితోనూ, తర్వాత మిగతా పార్టీ నాయకులతోనూ అధికారులతోనూ కూర్చొని యాక్చువల్గా అవన్నీ డిస్కస్ చేసి వీలైనంత తొందరలో చేస్తాం. ఎందుకంటే ఖజానా ఖాళీ, మీకు అందరికీ చెప్తున్నాను, ఖజానా పూర్తిగా ఖాళీ. గతంలో 2014 నుంచి 19 దాకా నేను ఈ విధంగా ఏ మున్సిపాలిటీకి పోయినా కనీసం ఒక 10 కోట్లన్నా అక్కడ శాంక్షన్ చేసి వచ్చేవాడిని వాళ్ళు అడగగానే. కానీ ఈరోజు శాంక్షన్ చేయాలంటే అక్కడ జీరో. అయితే ముఖ్యమంత్రి గారికి ఆయనకున్న అపార అనుభవంతో ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాడు. డబ్బులు లేకపోయినా మీకు ఏదైతే ప్రామిస్ చేశారో దాని ప్రకారం 4001 రూపాయలు పెన్షన్ ఇవ్వటం జరిగింది. మొదటి 3 నెలలు అరేస్ ఇస్తానని ఫస్ట్ మంత్లో 7 నెలలు ఇచ్చారు. వికలాంగులకు 6,000 చేశారు. ఇది ఖజానా నుండి కాదు, ఎలక్షన్ ముందు మాట చెప్పాము తప్పకూడదని. అన్నా క్యాంటీన్స్ ఏం చేసినాయండి? ఆ రోజు ముఖ్యమంత్రి గారు నా పోర్ట్ఫోలియో నాకే ఇచ్చారు. ప్రతి పేదవాడు చక్కటి భోజనం, హైజీనిక్ భోజనం, అతను తినే ఎన్విరాన్మెంట్ కూడా చక్కగా ఉండేటట్టు కట్టినారని అన్నారు. దానికి నేను చెన్నై పోయి అమ్మా క్యాంటీన్ స్టడీ చేసి వచ్చా, అక్కడ భోజనం చేసి వచ్చా. కర్ణాటక పోయి ఇందిరా క్యాంటీన్ భోజనం పోయి స్టడీ చేసా, భోజనం చేసి వచ్చా. ఇంకా ఇతర రాష్ట్రాలు ఇండోర్ ఇన్ని పోయి స్టడీ చేసి వచ్చా. అధికారులు అన్ని రాష్ట్రాలకు పంపించా స్టడీ చేసినామన్నా. అన్నీ అయిన తర్వాత వాళ్ళతో కూర్చొని ఈ మోడల్ డిజైన్ చేసి మళ్ళీ ఆ డిజైన్ చేసిన వాళ్ళు ముఖ్యమంత్రి గారు చూపిస్తే ముఖ్యమంత్రి
అందరూ కూడా చూశారు. పేదవాడి కల, మహిళల సొంతింటి కల నెరవేరాలనే ఉద్దేశంతో ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 8 లక్షల ఎన్టీఆర్ టిడ్కో ఇల్లు నిర్మాణం చేయాలనేటువంటి సంకల్పంలో భాగంగా మన పాలకొల్లు పట్టణంలో కూడా 7,159 ఇల్లును ఆ రోజు మనం నిర్మాణాన్ని ప్రారంభించి రాత్రి పగలు అనేటువంటి తేడా లేకుండా రాత్రుల్లో సైతం మరి లైట్స్ లో మరి పెద్ద ఎత్తున ఆ రోజు 80 నుంచి 90% ఇల్లును ఆ రోజు 2019 ఎన్నికల సమయానికి మనం పూర్తి చేస్తే 5 సంవత్సరాల వాళ్ళ పాలనలో ఆ మిగిలినటువంటి 10% 20%, ఇది నేను చెప్పడం కాదు. ఆ రోజు 2019 ఎన్నికల తర్వాత అసెంబ్లీలో ఆ రోజు నేను ప్రశ్న వేస్తే ఆ రోజు బొత్స సత్యనారాయణ గారు ఆ రోజు పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉండి పాలకొల్లులో 85% ఇళ్లు పూర్తయ్యాయని సాక్షాత్ ఆ రోజు మంత్రి బొత్స చెప్పినటువంటి పరిస్థితి. అంటే 85% పూర్తయినటువంటి ఇల్లుని 5 సంవత్సరాల్లో ఒక్క అరబస్తా సిమెంట్ కానీ ఒక్క రూపాయి కానీ 5 సంవత్సరాల్లో పెట్టకపోవడంతో ఆ రోజు కోవిడ్ సమయం, కరోనా సమయం, పనులు లేవు, పస్తులుంటూ ఉన్నారు. నేను ఇంటింటికి ఆ కోవిడ్ పేషెంట్స్ ని పలకరించాలని ఇంటికి వెళ్తే కనీసం మా ఇల్లు మాకుంటే మా ఇళ్లలో మేము పడి ఉండేవాళ్ళమని వాళ్ళ బాధ, ఆవేదన. అందుకే ఆ బాధ, ఆవేదన ఆ రోజు తాడేపల్లి మొద్దు నిద్రపోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి నిద్ర లేపడానికి 5 సంవత్సరాలు కూడా నిరంతరంగా మీ అందరితోటి కలిసి ఎన్నో పోరాటాలు చేశాం, ఎన్నో ఉద్యమాలు చేశాం. మరి పోస్ట్ కార్డుల ఉద్యమం దగ్గర నుంచి నా కుటుంబంతో సహా ఏదైతే గాంధీ బొమ్మల సెంటర్లో నా భార్య, నా పిల్లల కుటుంబంతో సత్యాగ్రహ దీక్ష చేయడం కానీ, అన్ని వార్డుల్లో దీక్షలు చేయడం, నరసాపురం మహా పాదయాత్రగా పెద్ద ఎత్తున మహిళలతో మనం కలిపి వెళ్ళడం, ఏదైతే మున్సిపల్ ఆఫీస్ దగ్గర 36 గంటలు నిరవధిక నిరాహార దీక్ష చేయడం కానీ, అదేవిధంగా ఏదైతే మన ఈ యొక్క ఎన్టీఆర్ టిడ్కో ఇల్లు పాలకొల్లు నుంచి అసెంబ్లీ వరకు కూడా మండు టెండల్లో ఆ రోజు మరి సైకిల్ మీద అసెంబ్లీకి వెళ్ళినటువంటి పరిస్థితి కానీ, అదేవిధంగా పెద్ద ఎత్తున మరి ఆ రోజు ప్రభుత్వం కళ్ళు తెరిపించాలని చెప్పి మరి నవంబర్ 17 పాలకొల్లు చూడని పెద్ద ఎత్తున ఉవ్వెత్తున ఉద్యమించినటువంటి పరిస్థితి కానీ, ఇంత పెద్ద ఎత్తున ఎప్పటికప్పుడు మనం ఎన్టీఆర్ టిడ్కో ఇల్లు మీకు అందించాలనేటువంటి సంకల్పంతో ఆ రోజు మనం ఉద్యమిస్తే మరి కంటి తుడుపు చర్యగా మనం కట్టినటువంటి బిల్డింగ్లకి రంగులు మాత్రం వాళ్ళు వేసి, అవి కూడా వేసిన రంగుల మీద మళ్ళీ ఇంకొక రంగులు వేసి అవి వరకు మీకు తాళం చెవులు ఇచ్చారు తప్ప ఎక్కడ కూడా అరబస్తా ఒక్క రూపాయి పెట్టినటువంటి స్థితి ఏదైతే ఉందో మళ్ళీ ఈ రోజు మళ్ళీ పునర్వైభవం ఎన్టీఆర్ టిడ్కో ఇల్లుకు రావాలనే ఉద్దేశంతో మరి ఈ రోజు నారాయణ గారిని ఇక్కడ తీసుకురావడం కానీ, వచ్చి జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని బలవంతంగా మీ పీకల మీద కత్తి పెట్టి తీసుకోకపోతే మీ ఇల్లును మార్చేస్తామని చెప్పి బ్యాంకులకు పంపించి 3,65,000 రూపాయలు ఆ రోజు మీ నెత్తి మీద పెట్టాడు. ఈ రోజు 5 లక్షల రూపాయలు ఇవాళ భారం పడుతున్నటువంటి పరిస్థితి. ఎప్పుడైనా మీరు ఈ నెలలో లోన్ తీసుకుంటే వచ్చే నెల 1వ తేదీ నుంచి మీకు ఇన్స్టాల్మెంట్ వస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, అతి తెలివితేటలతోటి మీ అందరినీ బ్యాంకులకు పంపించి మీ దగ్గర 3,65,000 ఆయన అకౌంట్లో వేసుకుని 2 సంవత్సరాల వరకు కూడా వీళ్ళని వాయిదాలు అడగొద్దని చెప్పి బ్యాంకులతో ఒప్పందం చేశాడు. అంటే ఆయన ఏంటి, 2 సంవత్సరాలు పూర్తి అయిపోతే 2024 ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వాళ్ళకి నోటీసులు వస్తే వాళ్ళు తాకట్టు పెట్టారు కాబట్టి వాళ్ళు ఏలం పాట వేసుకుంటారు, అంచేత నాకు ఎలక్షన్లో నాకు ఓట్లు అయిపోతాయి కాబట్టి అనేటువంటి ఆలోచనతోటి ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన చూడండి.
అందుకే ఈరోజు నేను కూడా ఏదైతే మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారిని కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెడుతూ ఉన్నాం. ఏదైతే మరి ప్రధానంగా ఆ యొక్క 10% 20% బ్యాలెన్స్ పనులు ఏవైతే ఉన్నాయో అవి ఇమీడియట్లీ, ఎందుకంటే మేము కూడా ఇమీడియట్లీ అది పూర్తి చేసి అధికారంలోకి వచ్చినటువంటి 3-4 నెలల్లోనే అది పూర్తి చేసి ఇవ్వాలని మేము కూడా అనుకున్నాం. అందుకే ఆ పనుల్ని ఎంత త్వరితగతంగా ముగించాలనేటువంటి ఆలోచనతోటే ఈరోజు ఎక్కడ టిడ్కో ఇళ్ల దగ్గరికి ఇంకా మరి నారాయణ గారు ఆయనకి ఎందుకంటే చాలా అత్యంత ఇష్టమైనటువంటి గృహాలు టిడ్కో ఇళ్ళు నారాయణ గారు ఆయన రూపొందించినవి. అయినా కూడా ఎక్కడికి పోకుండా ఫస్ట్ ఈ 100 రోజుల్లో మన పాలకొల్లుకి ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ల సముదాయానికి వచ్చారని అంటే మీకు అతి తొందరలోనే ఆఖరి ఇల్లు వరకు, ఆఖరి ఇంటి వరకు పూర్తి చేసి ఆ ఇంట్లో మీకు ఇళ్ల తాళం చెవులు అప్పి ఇంటిలోకి పంపించాలనేటువంటి మా ఆలోచన నెరవేర్చాలనేది మా ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఇటువంటి 14 లక్షల కోట్ల అప్పు మా నెత్తి మీద ఉంది. వాటికి వడ్డీ కట్టాలి, వాటికి అసలు కట్టాలి, మళ్ళీ ఇప్పుడు ఈ నిర్మాణాన్ని పూర్తి చేయాలి, అభివృద్ధి చేయాలి. మళ్ళీ మీకు సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే మీకు మొన్న పింఛన్లు పెంచి ఇస్తామని ఏదైతే అన్నామో అటువంటి హామీలన్నింటినీ కూడా వరుసగా మళ్ళీ నెరవేర్చుకుంటూ వెళ్ళాలి. ఇన్ని కష్టాలు, ఇన్ని ఇబ్బందులు, ఇన్ని సమస్యలు మా మీద ఉన్నప్పటికీ కూడా పనిచేసేటువంటి పరిపాలన దక్షత ఉన్నటువంటి నాయకుడు ఈవేళ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయనకి అండగా తోడుగా ఈవేళ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వీరిద్దరికీ మరి నరేంద్ర మోడీ గారు ఆశీస్సులున్నాయి. ఈ యొక్క సవాళ్ళన్నింటినీ కూడా అధిగమిస్తాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక రాజధాని లేనిటువంటి రాష్ట్రానికి మళ్ళీ ఒక రాజధాని ఈవేళ అమరావతి ఏర్పడుతుంది అని అంటే అది చంద్రబాబు నాయుడు గారికి తోడుగా ఈవేళ నారాయణ గారి యొక్క నిర్మాణం.
ఎన్టీఆర్ గృహాల నిర్మాణ పురుషుడు, పేద ప్రజల వరంలా అభివృద్ధి కారకుడు, పేద ప్రజల వరంలా అభివృద్ధి కారకుడు.
దేశంలో విద్యారంగాన్ని గట్టిగా ప్రభావితం చేసి విజయ పతాకం ఎగరేసిన డాక్టర్ పి నారాయణ ఓ సాధారణ మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చారు. రంగంలో అత్యున్నత శిఖరాలు అందుకోవాలన్న దీక్షతో ప్రతి అడుగు ముందుకు వేసే నారాయణ కొత్తగా ఏదైనా చేయాలని అనుకునేవారు. ఆ ప్రస్థానం.
పుడమి వారసులు మనమేగా నిన్నటి మొన్నటి పద్ధతికి సారథులం మనమేగా రేపటి మార్పులకి. Revolution, it's a change revolution, it's a fire revolution. Let us all inspire. Revolution, it's a way revolution. Let's say revolution. We can make a better future. మండే ఎండకు ఎండవడం మనకు తెలుసునా, అలవాటేక చెమట తడి పండుగ. ఏసీ గదులకు బై బై చెప్పామలవో కదా, పయనం కదిలిందిరా మనసుకు నచ్చిన దారిగా.
ఈ రోజు ఇంత పరిస్థితి ఉందండి. అది ఆ రోజునే ఇచ్చేసిన కట్టుబడి కూడా అయిపోయింది. ఇప్పుడు అందరూ బాధపడేది అదే.
పూర్తి చేయాలి. మన బ్యాంకులకి తాకట్టు.
ఇన్నాళ్ళుగా వేచిన మలుపిది కలలకు తలపాగా చూడదా బంగారం పండిద్దాం. Revolution, it's a change revolution, it's a fire revolution. Let us all inspire. Revolution, it's a way revolution. Let's say revolution. We can make a better future. అచ్చంగా మనం కంప్యూటర్ కాలం యువకులం, మెదడే ఇంధనం, చదువు మన సాధనం. సాధ్యం కానిది లేదంటుంది మన యవ్వనం. మనసు పడి ఏ పని చేసినా సులువుగా రాణిస్తాం మనం.
నాకు పంపిస్తే అందులో వెళ్ళిపోవాలని చూస్తున్నాం. మీకు దండం పెడితే మాకు ఇల్లు ఇప్పించండి బాబు. మీకు ఆధారం లేదు అసలు ఏమని.
తలదించుకు బతుకుతావ, తల ఎత్తుకు తిరగలేవ, తలరాతలు మార్చుకోవ సిగ్గనేది లేదా? ఒకటిగా నువ్వు పుట్టలేవ, ఒకటిగా నువ్వు చచ్చిపోవ, ఒకటిగా పోరాడలేవ, నిద్రలేచిరారా. నీ ఓటుని నీ వేటుకి వాడుకుంటే వింతగా, చుట్టుపట్టి రచ్చకించి నిలదీయవ.
తరముల నాటిది, మన తాతలు చేసిన కృషి ఇది.